హాయ్ అండి.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడున్న పరిస్థితులు పూర్తిగా తారుమారైపోయినాయి. ఆయన ఏం చేయాలో పాలుపోని పరిస్థితి. ఇప్పుడు ఆయన మీద గత ప్రభుత్వం అంటే ఆయన ముందు 11 సంవత్సరాల కిందట ఆయన మీద మోపబడిన కేసులు దాదాపు సిఐడి, ఈడీ కేసులు 20 కేసులు, కఠినమైన కేసులతో పాటు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన మైనింగ్ కుంభకోణం, ఇసుక కుంభకోణం, లిక్కర్ కుంభకోణం, క్వాడ్జీ త్రవ్వకాల మీద ఉన్న కుంభకోణం, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి, వైసీపీ నాయకులు, విజయసాయిరెడ్డితో సహా ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరి మీద కేసులు బిగుసుకుంటున్నాయి, ఉచ్చ బిగుసుకుంటుంది. నేను బీజేపీలోకి వెళ్తే సేవ్ అవుతానా, కాంగ్రెస్లోకి వెళ్తే సేవ్ అవుతానా, ఏంటి నా పరిస్థితి, నేను ఏమవ్వాలి, నా జీవితం ఏంటి, నా ఫ్యూచర్ ఏంటనే సందిగ్ధంలోకి పడిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. దీని మీద మీరు ఏ రకంగా విశ్లేషణ చేస్తారు?
ముందుగా మీరు
అలాగే ఇంకొక చిన్న విషయం, ఈయన లక్షల కోట్ల ఆస్తుల్ని లండన్లో తన కూతురు ద్వారా చక్కబెట్టుకుంటున్నారు అనేది ఒక వాదన వినిపిస్తుంది. అది కూడా ఒక డీటెయిల్స్ మనకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ముందుగా మీరు మూడు అంశాలు ప్రస్తావించారు. మొదటి అంశం ఏంది? జగన్మోహన్ రెడ్డి గారికి గతంలో అంటే 11 సంవత్సరాల నుంచి నడుస్తున్న కేసులు అందరికీ తెలిసిన విషయమే, అదొక అంశము.
ఎస్
రెండో అంశము, ఇప్పుడు అధికారం చేపట్టిన తర్వాత చేసిన కుంభకోణాలు ఏవైతే ఉన్నాయో దాని మీద జరగబోయే ఎంక్వైరీ రెండో అంశము.
ఎస్
మూడో అంశము, ఇప్పుడు ఈ తర్జనా భర్జనలో ఈ కేసుల దృష్ట్యా ఏమి చేయాలో ఆగమ్యగోచరంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి, ఏ పార్టీలో విలీనమవుతారు, ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారని మూడో అంశం ప్రస్తావించారు.
ఎస్
మరి మొదటగా జగన్మోహన్ రెడ్డి గారికి మొదటి అంశం మనం మాట్లాడుకున్నట్టయితే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్ని కేసులు ఉన్నాయో అది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే.
ఎస్ అవును.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ, తెలుగు రాష్ట్రాల్లోనూ, అటు కర్ణాటకలోనూ అందరికీ తెలిసిన విషయమే.
ఎస్
మరి రెండో విషయం మనం మాట్లాడుకున్నట్టయితే, ఇప్పుడు మీరు ఏమంటున్నారు? Sand, wine, mine. Sand అంటే ఇసుక, వైన్ అంటే మద్యము, మైన్ అంటే గనులు.
Yes
sand, wine, mine mafia అంటే కుంభకోణాలు. ఈ మాఫియా ఏదైతే ఉందో వీళ్ళు చేసినటువంటి కుంభకోణాల మీద కేంద్ర ప్రభుత్వం ఎంక్వైరీ స్టార్ట్ చేయండి అని చెప్పేసి లేఖ రాయడము, ఇది ఒక సంచలనంగా మారింది.
ఎస్
మరి ఇప్పుడు ఏదైతే శాండ్ ఉంది,
రాష్ట్ర ప్రభుత్వం కూడా సిఐడికి బాధ్యతలు అప్పచెప్పిందంట.
రాష్ట్ర ప్రభుత్వము సిఐడికి బాధ్యతలు అప్పచెప్పింది.
ఎస్
సిఐడి ఇప్పుడు తక్షణమే స్పందించి స్టార్ట్ చేయబోతా ఉంది.
ఎస్
ఇప్పుడు ఇసుక కుంభకోణము ఉంది. భవన నిర్మాణ రంగంలో పనిచేసే ప్రతి ఒక్కడికి తెలుసు ఇసుకలో ఏ విధంగా దోపిడీ చేశారు.
ఎస్
గతంలో ట్రాక్టర్ ఇసుక 1500 రూపాయలు, 1600 రూపాయలు ఉన్నటువంటి ఇసుకను అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ స్థాయికి ఇది వెళ్ళింది అంటే ఏ రేటుకు పలికింది ట్రాక్టర్ ఇసుక.
6,000 నుంచి 8,000కి వెళ్ళింది.
ట్రాక్టర్ ఇసుక పోనీ దానికి ఏంది స్లాట్లు, మళ్ళా టోకన్స్ కట్టాలి, ముందుగానే కట్టాలి, అది రీచ్లు డంపు చేసుకోవాలి.
ఎస్ ఎస్ ఎస్
ఆ రీచ్లో ఏదైతే డంపు చేసిన రీచ్ ఉంటుందో అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేయాలి.
ఎస్
కానీ నిబంధనలను ఉల్లంఘించి అంటే ఇంత మేర ఇసుక మాత్రమే తవ్వాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. పర్యావరణ శాఖ, గ్రీన్ ట్రిబ్యునల్ చెప్పడం జరిగింది.
అవును, చెప్పడం జరిగింది.
దాని ఉల్లంఘనను అతిక్రమించి కొన్ని అడుగుల మేర ఇసుక తవ్వేయడం జరిగింది. అది కప్పచెప్పుకోవడానికి ఏం చేశారు వీళ్ళు తెలివిగా, కొంతమేర ఎర్రమట్టి మట్టి వేసేసి ఒక లేయర్ ఇసుక కప్పేశారు.
కింద కప్పేశారు. అవును
ఇది ఒక ఇసుక కుంభకోణము.
అవును.
పర్యావరణ అంటే పర్యావరణంలో సహజ వనరులను ఏ స్థాయిలో దోపిడీ చేశారనేది ఇది ఒక ఉదాహరణ.
ఎస్
రెండోది మద్యం కుంభకోణము. డిజిటల్ పేమెంట్, ఒక చిన్న బండివాడి దగ్గరికి వెళ్ళినా ఇప్పుడు ఫోన్పే పెట్టుకున్నారు స్కానరు.
ఎస్
కానీ విచిత్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత రాష్ట్ర ప్రభుత్వం అంటే గతంలో పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పేమెంట్ ఎక్కడా లేదు. డిజిటల్ పేమెంట్, ఓన్లీ క్యాష్. అది కూడా ఎంత లెక్కలు పోతాయనేది వెబ్సైట్లో లేదు. ఎంత అమ్ముడు పోతుంది ఒక బ్రాండ్. నిన్న రీసెంట్గా అపోజిషన్ లీడర్ అని చెప్పేసి మరలా ఒక కొత్త బ్రాండ్ రిలీజ్ చేశారు.
ఎస్ అవును. అపోజిషన్ లీడర్
అంటే అధికారం పోయినప్పటికీ వీళ్ళ యొక్క దోపిడీ ఆగలేదు.
ఆగలేదు.
మద్యం కుంభకోణం అనేది ఎన్ని బ్రాండ్లు తెచ్చారు, ఆంధ్రా గోల్డ్ అని, స్పెషల్ స్టేటస్ అని, బూమ్ బూమ్ అని, అసలు విచిత్రమైన పేర్లతో ఎప్పుడు చూడని విధంగా ఒకే
అమరావతి అని కూడా ఒక మద్యాన్ని రిలీజ్ చేశారు.
మద్యాన్ని స్టిక్కర్లు వేరే స్టిక్కర్లు వేసుకుంటా వివిధ రూపాల్లో వివిధ రకాల సీసాల రూపాల్లో డిజైన్లు ఉన్నటువంటి వివిధ సీసాల్లో పోసేసి నాసీ రకం మద్యాన్ని అమ్మడం జరిగింది.
ఎస్
గతంలో డ్యాన్స్ మాస్టర్ అయినటువంటి రాకేష్ మాస్టర్ గారు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది ఇదే మద్యం విషయం పైన చాలామంది చెప్పారు. మరి అదే తరహాలో ఇప్పుడు మైన్, ఇక ఇది అతిపెద్ద సహజ వనరు వీళ్ళకి. వీళ్ళ ఆదాయ మార్గము వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి అగ్రనేతలకు ఆదాయ మార్గము గనులు మార్గము. విచ్చలి విడిగా దోచేశారు. రాయలసీమలో రాయలసీమ ఇన్ఛార్జిగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని ఎందుకు పెట్టారు? అనంతపూర్ జిల్లాకు రాయలసీమ మొత్తం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఎందుకు అప్పగించారు?
ఎస్
గనుల శాఖ మంత్రిగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఏ విధంగా అనుమతులు తీసుకొని కొల్లగొట్టారు సహజ వనరులని చెప్పేసి పేపర్లు రోజు చూస్తూనే ఉన్నాము.
వస్తూనే ఉన్నాయి.
మరి వీటన్నిటిపైన కేంద్ర ప్రభుత్వము సీరియస్గా తీసుకొని రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాస్తే రాష్ట్ర ప్రభుత్వం సిఐడికి లేఖ రాయడం జరిగింది.
ఎస్
మీరు ముందుగా చర్యలు తీసుకోవడం ప్రారంభించండి అని చెప్పేసి సిఐడికి ఇవ్వడం జరిగింది బాధ్యతలు.
ఎస్
మరి ఇప్పుడు ఈ సిఐడిలో ఇంకా వైసీపీ మూలాలు ఎక్కడైనా ఉన్నాయా అనేది ముందు కొత్త ప్రభుత్వం ఆలోచన చేయాలి, ఎంక్వైరీ చేయాలి. ఒకవేళ ఈ సిఐడి ఎంక్వైరీ పారదర్శకంగా జరగకపోతే రేపొద్దున ఎంక్వైరీకి ఎటువంటి శాంక్టిటీ ఉండదు.
ఎస్ అవును.
మీరు ఇది స్పష్టంగా గమనించాలి. ఓకే, ఇప్పుడు ఇది ఏంది ఈ కుంభకోణాలు గతంలో ఉన్నటువంటి ఒకటో అంశం, రెండో అంశము. ఇప్పుడు మూడో అంశం ఏంది? గతంలో ఉన్న కేసుల దృష్ట్యా ఇప్పుడు చేసిన ఏవైతే ఎంక్వైరీలో అధికారం సిఐడి కేసులు పెట్టబోతా ఉందో, కొత్త కేసులు ఛార్జ్ షీట్లు ఏవైతే వస్తూ ఉన్నాయో వాటి రీత్యా జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు ప్యాలెస్లో ఒక 10 రోజులు ఆలోచించడం మొదలుపెట్టారు.
కొత్త కేసులు, ఎస్
ఏమి చేస్తే మనము బయటపడతాము? ఒకవైపు ఏమో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదా లభించింది, ఇటు బీజేపీ పార్టీ అధికారంలో ఉంది, ఎన్డీఏ కూటమి అంటే ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది.
ఎన్డీఏ ప్రభుత్వం.
ఒకవైపు కాంగ్రెస్ పార్టీతోనే సాఫ్ట్ కార్నర్ చేస్తూ నెక్స్ట్ డే అంటే ఒకవైపు ఏమో డీకే శివకుమార్ గారితో రాయబారం నడుపుతారు, నెక్స్ట్ డేనే స్పీకర్ ఎన్నికకు ఎన్డీఏ ప్రభుత్వము ఓం బిర్లా గారిని పేరు ప్రకటిస్తే, ఇదే ఇండియా కూటమి నుంచి అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి కేరళ నుంచి కె సురేష్ గారిని పేరును ప్రకటిస్తే, బేషరతుగా వాళ్ళు అడిగినా అడక్కపోయినా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సాధించాల్సినటువంటి ఉన్నాయో ప్రత్యేక హోదా కానీ రాష్ట్రానికి రావాల్సిన సంస్థల పట్ల కానీ ఎక్కడా డిమాండ్ చేయకుండా బేషరతుగా బీజేపీ పార్టీ అడగకపోయినా స్పీకర్కు మద్దతు ఇవ్వడం జరిగింది.
అవును.
ఇప్పుడు చూడండి మీరు, ఒకవైపు ఏమో కాంగ్రెస్తో సాఫ్ట్ కార్నరు మేనేజ్మెంటు, మీరు రేపొద్దున అధికారం అనుభవించిన నన్ను చూసి చూడనట్టు పోవాలి అని ఒక సాఫ్ట్ కార్నర్ మెయింటైన్ చేస్తూ వీళ్ళ పార్టీలో ఉన్నటువంటి ఎవరైతే ఇద్దరు ఎంపీలు ఉన్నారో నెక్స్ట్ డే బీజేపీకి మద్దతు ఇస్తారు.
అంటే ఒక పక్క సంసారం చేస్తూ ఒక పక్కన వ్యభిచారానికి తెరలేపాడు.
ప్రజల ముందే ఉంది వాస్తవము, ఇదేదో అభూత కల్పనలో లేకపోతే ఇంకోటేం కాదు కదా.
ఎస్. అవును. అవును.
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ చర్యలు తీసుకోబోతున్నారని మీరు అడుగుతూ ఉన్నారు.
అవును.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎస్టిమేషన్ ప్రకారము ప్యాలెస్లో కూర్చున్నారు. బెంగళూరు ప్యాలెస్లో ఇప్పుడు వణుకు మొదలైంది.
ఎస్.
ఏం చేయాలో దిక్కుచోచని పరిస్థితిలోకి వచ్చారు. ఒకవైపు ఆస్తులు పంపకం చేస్తాము చెల్లెలు గారి కంటే చెల్లెలు ససేమిరా అంటున్నారు.
అవును.
నువ్వేంది ఇచ్చేది? మహిళలకు ఆస్తి వాటా హక్కు కింద నువ్వే నాకు ఇవ్వాలి, సాక్షి పేపరే నాది అని చెప్పేసి ఆమె గతంలో చెప్పడం జరిగింది.
ఎస్. జరిగింది. అవును.
ఒకవైపు కుటుంబ గొడవలు, ఒకవైపు ఆస్తుల గొడవలు, ఒకవైపు కేసుల గొడవలు, ఒకవైపు పార్టీ గొడవలు.
ఎస్.
సొంత పులివెందుల పార్టీ అంటే పులివెందుల నియోజకవర్గ ప్రజలే వ్యతిరేకించే పరిస్థితి ఒకవైపు, ఏ మూల నుంచి ఏ దాడి జరుగుతుందో ఒక భయము.
ఎస్. అవును.
గతంలో 25,000 కేజీల డ్రగ్స్ పట్టుబడడం జరిగింది విశాఖపట్నం ప్రాంతంలో.
అవును.
మరి మాఫియాతో, డ్రగ్స్ మాఫియాతో కనెక్టివిటీ ఉండడం జరిగింది. ఎవరి అనుమతులు లేకోకుండా ఒక పోర్టు నుంచి ఇంకో పోర్టుకు ఒక నేషనల్ అంటే అన్నీ దాటుకొని వచ్చి మేనేజ్ చేయకుండా 25,000 కేజీల డ్రగ్స్ ఎలా పట్టుబడ్డాయి?
బ్రెజిల్ నుంచి. అవును. ఎస్.
మరి ఈ డ్రగ్ మాఫియా జగన్మోహన్ రెడ్డి గారి మీద కన్ను వేసిందా అనేది కూడా ఒక కోణంలో ఆలోచన చేయాలి.
అవును.
మరి వారి నుంచి తప్పించుకుంటాడా లేదా అనేది మనం వేచి చూడాలి.
ఎస్. అవును. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మరో పక్కన ఈయన మొన్న బయటకు వచ్చిన మనం కూడా 2-3 వీడియోలు చేసాం. 26 జిల్లాల్లోనూ 26 ప్యాలెస్లు కట్టుకున్నారని. అందులో ఇప్పుడు ఆల్రెడీ నిన్న ఒకళ్ళు, ఈరోజు ఒకళ్ళు, ఇద్దరు బయటపడ్డారు. ఒకళ్ళేమో నెల్లూరు నుంచి ఒక ముస్లిం మహిళ పేదరాలు, ఆవిడ ఎప్పుడో 70,000 పెట్టి కొనుక్కున్న 3 ఎకరాల 30 సెంట్లు ఈరోజు దాదాపు 50 కోట్ల పైన ఉన్న స్థలాన్ని జగన్మోహన్ రెడ్డి కబ్జా చేసి అక్కడ పార్టీ ఆఫీస్ కట్టుకుంటున్నాడని.
మీరు ప్రస్తావించారు 26 ప్యాలెస్ల గురించి.
అవును.
అంతకంటే ముందుగా జగన్మోహన్ రెడ్డి లండన్లో ఒక దీవి కొనడం జరిగింది.
ఎస్, అవును.
లండన్లో ఒక మాలు కూడా ఉండడం జరిగింది.
ఎస్, లేటెస్ట్ కథనం.
ఇప్పుడు లేటెస్ట్ కథనం ఇది, లేటెస్ట్ వచ్చిన ఇన్ఫర్మేషన్.
ఎస్, అవును అవును
మాలు ఉండడం జరిగింది, ఒక దీవి కొనడము జరిగింది.
అవును.
దుబాయ్ కంపెనీ ద్వారా ట్రాన్సాక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. ఒకరు జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీలో ఒకరైనటువంటి ఒకరు వీటినంతా మేనేజ్ చేస్తున్నారు, మనీ మేనేజ్మెంట్ అని చెప్పేసి ఫ్యామిలీ member money management చేస్తున్నారని చెప్పేసి కొలికపూడి శ్రీనివాసరావు గారు నిన్న చెప్పడం జరిగింది.
వాళ్ళ ఫ్యామిలీ మెంబరు, లండన్లో ఉన్న family member. Yes ఎస్, నిన్న చెప్పారు ఆయన,
తిరువూరు శాసనసభ్యులైనటువంటి కొలికపూడి శ్రీనివాసరావు గారు స్పష్టంగా ఆధారాలతో చెప్పడం జరిగింది.
పూర్తి ఆధారాలతో చెప్పారు ఆయన. జరిగింది.
మరి 26 ప్యాలెస్ల గురించి మీరు ఇక్కడ మాట్లాడుతున్నారు, ఏది రాష్ట్రంలో ప్యాలెస్ల గురించి, దేశం కానీ దేశంలో కొన్నటువంటి దీవుల గురించి మీరు చెప్పట్లేదు.
ప్యాలెస్లు నేను అవును, నేను ఈ ప్యాలెస్లు కూడా ఏంటంటే పేదల స్థలాల్లో కట్టుకున్నాడు, ప్రభుత్వ స్థలాల్లో కట్టుకున్నాడు.
నిదానంగా ఇప్పుడిప్పుడు ప్రజల్లో ప్రజాస్వామ్యం ఉంది, పోలీసులు మన మాట వింటారు, ప్రజలకు కూడా ఒక ధైర్యం వచ్చింది. ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వచ్చి చెప్తా ఉన్నారు ఎవరెవరు భూమిని ఎవరెవరు కబ్జా చేశారో ప్రెస్ మీట్ ముందుకు వచ్చి చెప్పడం జరుగుతూ ఉంది.
ఈరోజు శ్రీకాకుళం నుంచి ఒక school master, retired school master గారు మాట్లాడారు. శ్రీకాకుళంలో కడుతున్న ప్యాలెస్ ఆయన స్థలంలో కడుతున్నారంట.
ఏది ఇది ఇంకా స్టార్టింగే, ఇంకా పోను పోను ఒక 3 నెలల తర్వాత ప్రతి ఒక్కరు బయటకు వస్తారు. ఇప్పుడు ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఉన్నారండి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉంది.
ఎస్, అవును
ఏం చెప్పారు?
అవును,
చీఫ్ సెక్రటరీగా పనిచేసినటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఎవరికి? చంద్రబాబు గారికి కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి పనిచేశారు.
జగన్మోహన్ పనిచేశారు. అవును,
జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పనిచేసినటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఏం చెప్పారు? వైజాగ్ స్టీల్ ప్లాంట్లో వైజాగ్ రాజధాని అని చెప్పాం కదా, ఎలాగో 30,000 ఎకరాలు ఉంది వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి, ఆ స్టీల్ ప్లాంట్ ఎత్తేసి మనం రాజధాని కడదామంటే మైండ్ పోయింది నాకు అని చెప్పేసి ఐఏఎస్ అయినటువంటి చీఫ్ సెక్రటరీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు చెప్పడం జరిగింది.
ఎల్వి సుబ్రహ్మణ్యం గారు. అవును అవును
అంటే ఒక ఐఏఎస్లకే కళ్ళు బైర్లు గమ్ముతున్నాయంటే
అవును. మరి అది పేదలు ఇచ్చిన భూములు ఎకరం 1000 రూపాయలు చొప్పున 1400 రూపాయలు చొప్పున కొన్నారు.
అది కాదు సార్, నేను చెప్తానేది ఏంటంటే, సరే 1970లోనూ 60లోనూ ఎకరాకు 1000 రూపాయలు ఇచ్చినప్పటికీ ఇప్పుడు ఎకరా 25 కోట్లు పలుకుతూ ఉంది స్టీల్ ప్లాంట్.
ఎస్, అవును
అక్కడ ఉన్నటువంటి ఎకరా భూమి 25 కోట్ల రూపాయలు పలుకుతూ ఉంది.
అవును
మరి ఇప్పుడు 30,000 ఎకరాల మీద డేగ కన్ను పడింది.
అవును,
ప్రత్యక్షంగా పరోక్షంగా 1,00,000 కుటుంబాలు బతుకుతాయి.
స్టీల్ ప్లాంట్ మీద. ఎస్
గోవిందా గోవింద. మళ్ళీ అధికారం వచ్చింటే జగన్మోహన్ రెడ్డి గారికి గోవిందా గోవిందా.
ఎస్ ఎస్. ఆ 25,000 ఎకరాలు దాదాపు మొత్తం అంతా కూడా ఈయన కాజేసేవాడు.
25,000 ఎకరాలు ఇంటూ 25 కోట్లు వేయండి.
25 కోట్లు.
ఇమాజిన్, మీ ఊహకు వదిలేస్తున్నా ఎంత ఏ స్థాయిలో వీళ్ళు భారీ స్కెచ్ చేశారు.
ఎస్,
ఇప్పుడు ఏమన్నారు కేంద్ర సహాయ మంత్రి ఏం చెప్పారు? వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఇప్పట్లో ప్రైవేటీకరణ లేదని స్పష్టంగా చెప్పడం జరిగింది.
అవును. బాబు గారు ఆ కండిషన్ మాట్లాడుకున్నారు ముందే,
ఇప్పుడు గుండె మీద చెయ్యి వేసుకొని విశాఖ స్టీల్ ప్లాంట్లో పనిచేసే ప్రతి ఒక్క ఉద్యోగి హ్యాపీగా ఉంటారు.
ప్రశాంతంగా ఉండొచ్చు. ఎస్,
మరి ఇప్పుడు చూడండి, రాష్ట్ర ప్రజల పట్ల రాష్ట్రం ఇప్పుడు ఆ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉండడం వల్ల GST రూపంలో ఎంత ఆదాయం వస్తుంది, ఎన్ని కుటుంబాలు బతుకుతాయి, వాళ్ళు సంపాదించిన డబ్బుతో లోకల్లో ఎంత ఎకానమీ డెవలప్ అవుతుంది, ఎకానమిక్ సైకిల్
అవును. ఎస్. గాజువాక మొత్తం స్టీల్ ప్లాంట్ మీద డెవలప్ అయిందే.
ప్రత్యక్షంగా పరోక్షంగా బయట టిఫిన్ బండ్లు పెట్టుకొని కానీ, అంగళ్ళు పెట్టుకొని కానీ, హోటల్స్ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ ఎంతమంది బతుకుతారు?
అవును. హోటల్స్ కానీ, రెస్టారెంట్లు, లాడ్జెస్. ఎస్. అవును.
ఇమాజిన్ ఒక్కసారి స్టీల్ ప్లాంట్ లేకపోయినట్లయితే ఏంది పరిస్థితి?
ఎస్. మొత్తం గాజువాక అంతా కుప్పకూలిపోతుంది అంటారు. విశాఖపట్నంలో గాజువాక అంతా స్టీల్ ప్లాంట్ బేస్ అయ్యి బతుకుతున్నారు.
ఇప్పుడు ఇదేదో నేను చెప్పే సొంత కవిత్వం కాదు కదా.
ఎస్.
జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పనిచేసినటువంటి ఎవరైతే ఆఫీసర్లు ఉన్నారో వాళ్ళే ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ప్రెస్ మీట్ ముందుకు వచ్చి నిజాలు చెప్తున్నారు.
ఎస్. కొత్త గాజువాక, పాత గాజువాక కలిపి మొత్తం 12 లక్షల జనాభా అక్కడ ఉన్నారు స్టీల్ ప్లాంట్ బేస్ చేసుకొని. ఓకే, చూద్దామండి జగన్మోహన్ రెడ్డి గారి దోపిడీలు, ఆయన ప్యాలెస్ల కోసం పేదల స్థలాలను దోపిడీ చేసుకోవడం, ఆక్రమించుకోవడం, కబ్జా చేయడం, ప్యాలెస్లు నిర్మించుకోవడం, ఆయన లక్షల కోట్ల ఆస్తుల్ని సంపాదించుకొని లండన్ తరలించడం, అక్కడ ఆయన కుటుంబంలో ఒక ప్రముఖ వ్యక్తి, ఆయన కుటుంబ వ్యక్తి, లండన్లో ఉన్న ఇద్దరు వ్యక్తుల్లో ఒక వ్యక్తి వీటన్నిటిని అక్కడ కాపాడుతున్నారని, వాటన్నిటికీ గైడ్గా ఉన్నారని తెలుస్తున్న సమాచారం. సో ముందు రోజుల్లో ఆయన మీద ఎన్ని మీరు చెప్పినట్టు మైనింగు, శాండు, లిక్కర్ మీద ఆయన కేసులు, బలమైన కేసులు ఆయన మీద, ఆయన పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీల మీద పెట్టబోతున్నారని చెప్పి తెలుస్తుంది. లక్షల కోట్లు దోచుకున్నారు. ఇదంతా ముందు రోజుల్లో బయటపడిపోతుంది, పాపాల చిట్టా అంతా పగలబోతుంది. చూద్దామండి ముందు రోజుల్లో ఇంకెన్ని చూడాల్సి వస్తుందో మనం విచిత్రాలు. మరో వీడియోలో మాట్లాడుకుందామండి. ధన్యవాదాలండి.
నమస్తే అండి.